Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో masala vada టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టేస్టీగా masala vada మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాము. అందుకోసం నేను 2 కప్స్ ఆఫ్ శనగపప్పుని ఒక 4 అవర్స్ నానపెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం, వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, మన కారంని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ శనగపప్పు మసాలా వడికి మనము శనగపప్పు అంత స్మూత్గా కాకుండా, అంత హార్డ్గా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అంటే కొంచెం బరక బరకగా బ్లెండ్ చేసుకుంటే అప్పుడు masala vada టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్మూత్గా ఉంటే కానీ అంత టేస్టీ ఉండదు. తర్వాత కొంచెం నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, ఆనియన్స్, కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి అంతా బాగా కలిసేటట్టు పిండిలో ఒకసారి అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా వడలుగా చేసి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. వడ ఎప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఇన్సైడ్ కూడా పిండిగా లేకుండా బాగా కాలుతుంది. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ బాగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది కానీ బట్ లోపల కొంచెం పిండి పిండిగా అలానే ఉంటుంది. ఇలా ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకోసారి ఆయిల్లో ఇలానే పిండి వేసుకొని మళ్ళీ అది ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అంత వడలు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, simple and tasty vada ready అయిపోతుంది. ఇది వింటర్ సీజన్లో ఈవినింగ్ స్నాక్గా కూడా, రైనీ సీజన్, వింటర్ సీజన్లో ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.